Nellore జిల్లా కొడవలూరు మండలం రైల్వే స్టేషన్ సమీపంలో హత్య జరిగింది.
ఈ నెల 29వ తేదీ నుంచి జరగనున్న బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ హరినారాయణ్ కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో పలు శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా SP Tirumaleswar Reddy, municipal commissioner Vikas Marmat, DRO Venkatanarayanamma, admin ASP Himavathi పాల్గొన్నారు. ఈ సందర్భంగా రొట్టెల పండుగ ఏర్పాట్లపై పలు అంశాలను వారు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. కులమతాలకు అతీతంగా జరిగే రొట్టెల పండుగకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ వేడుకకు దేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు విచ్చేస్తారని, వారికి ఎక్కడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా జిల్లా పోలీసు యంత్రాంగం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని తెలిపారు. వర్షాల నేపథ్యంలో కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రిపేర్ అయి ఉన్నాము. అండ్ ఇంకా ఏమైనా ఒకటి రెండు అంశాల మీద మనం క్లారిటీ ఏమైనా కావాలంటే, లేకపోతే ఏమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని మనం అండర్స్టాండ్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. సో డీటెయిల్డ్గా మినిట్స్ పంపడం జరిగింది. అండ్ ఆ మినిట్స్లో ఎవరు ఏం చేయాలి, ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలని కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేసినాం. ఏమేమి ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలని కూడా ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేసినాం. So I request all of you to please be alert with regard to the preparations for this Rottela Panduga.
Overall sir, point wise చూసుకుంటే సార్, ఫస్ట్ పాయింట్ మనకి internal road formation sir. We have formed zones sir. Overall zones ప్రకారం మనం చేస్తున్నాం సార్. మీ పాయింట్ కూడా అంటే decentralized reception center. So every zone will put sir one reception center, one help desk from our side sir. Before it was one sir, so now for every zone will put six will put sir. అది ఒక ఫస్ట్ టైం ఇది చేస్తున్నాం.
ఆ సిక్స్ help.
Including every one, sir. We have certain requirements, sir. One is command control, CCTVs has to be covered everything, sir. They came to my notice that the person who did last year is not doing this year. Different.